హలో అందరికీ, మీరు ఎప్పుడైనా కరెంటు తీగ మీద నడిచే బస్సుని ఎప్పుడైనా చూసారా? చూడలేదా? అయితే పదండి, నాతో పాటు వచ్చేసేయండి మీరు కూడా. సో ఈ చూసారు కదా, పై కరెంటు తీగలు అయితే రెండు ఉన్నాయి కదా బ్లాక్ కలర్ లో. సో ఈ బ్లాక్ కలర్ కరెంటు తీగలు ఏంటంటే బస్కి కనెక్షన్ అన్నమాట. అయితే ఇంక ఇలాంటి బస్సు ఎప్పుడు ఎక్కుదామా ఎక్కుదామా అని ఆతృతగా వెయిట్ చేస్తున్నానండి. ఇంకా బస్సు అయితే వచ్చేసింది. బస్సు చూసారు కదా, పైన రెండు యాంటీనాలా ఉన్నాయి కదా, సో అది ఈ తీగలకి కనెక్షన్ అన్నమాట. వచ్చేసింది కదా బస్సు అయితే ఎక్కేసాము. ఒక్కొక్కరికి సిక్స్ పీసెస్ అయితే తీసుకున్నారండి. ఈయన డ్రైవరు ప్లస్ కండక్టర్ అన్నమాట. మా దగ్గర కార్డు ఉంది కాబట్టి స్వైప్ స్వైప్ చేసేసాము. కార్డు స్వైప్ చేసి మేమైతే ఎక్కేసాము. ఇంకా ఇక్కడ స్విచ్ ఉంది కదండి, స్టాప్ అనే బటను. అది ఎందుకు అంటే మనం ఇప్పుడు నెక్స్ట్ స్టాప్లో దిగాలి అనుకున్నప్పుడు ఈ స్టాప్ బటన్ మనం క్లిక్ చేసామనుకోండి, ఒక చిన్న సౌండ్లో వస్తుంది అన్నమాట. సో ఈ చిన్న సౌండ్ వచ్చిన వెంటనే ఓహో నెక్స్ట్ స్టాప్లో మనం ఆపాలి అని చెప్పి బస్ డ్రైవర్ అయితే అనుకుని స్టాప్ చేస్తారు. ఇంకా కలర్ కుర్చీలు మనకండి, అదేనండి లేడీస్కి ప్లస్ చిన్నపిల్లలకండి. సౌండ్ వినిపించింది కదా, ఇదేనండి చిన్న హారన్ సౌండ్లో ఉంటుంది అన్నమాట. అప్పుడు బస్ డ్రైవర్ అయితే బస్సు వేశారు, మేమైతే దిగిపోయాము. చూసారు కదా, భలే అతుక్కొని ఉందండి కరెంటు తీగకి ఈ యాంటీనా, భలే చేశారు కదా వీళ్ళు. ఇంకా బస్సు అయితే దిగిపోయింది కదా. ఇది చూసారు కదా, ఇక్కడ కరెంట్ తీగ లేదు అంటే ఇటుపక్క బస్సు అనేది రాదన్నమాట. అది నాకు అర్థమైంది. మీకు కానీ వీడియో నచ్చిందంటే ఇంకెందుకు లేట్ అండి, లైక్ చేసేసేయండి. Thanks for watching.